నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, జగన్ కేసులో ఆదేశాలు, సింగయ్య మృతి అనే అంశం అన్నది గత నాలుగైదు రోజులు పెట్టి కూడా పెద్ద ఎత్తున ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆయన హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది, క్వాష్ పిటిషన్ వేశారు, విచారణ కూడా వాయిదా వేసిన జరిగింది. నిన్న మనం మాట్లాడుకున్నాం. అయితే జగన్ కారును తనిఖీ చేసిన ఆర్టీఏ అధికారులు అని చెప్పి మరొక వార్త వస్తుంది నేపథ్యం. ఏం జరుగుతుంది అసలు ఈ కేసుకు సంబంధించి?
ఏముంది, ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు వాళ్ళ డైవర్షన్ ఎత్తుగడలు వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు జగన్ కేసులో క్వాష్ పిటిషన్ వేసాడు, నాకు సంబంధం లేదు మొదట ఒకటి చెప్పారు, తర్వాత ఇంకోటి చెప్పారు, కాబట్టి దీన్ని కొట్టేయండి, ఈ అసలు నా మీద పెట్టిన ఈ సెక్షన్స్ ఇది కొట్టేయండి అని క్వాష్ పిటిషన్ వేసాడు. సహజంగా విచారణ జరుగుతుంది. ఈరోజు హైకోర్టు, నిన్న కూడా మనం మాట్లాడాము, హైకోర్టు వాదనలు విన్నాక మంగళవారానికి వాయిదా వేసింది. ఈ లోపల ఆయన మీద వేరే చర్యలు తీసుకోకండి, బలవంతంగా ఎలాంటి చర్యలు తీసుకోకండి అంటే అరెస్ట్ చేయకండి, ఖచ్చితంగా చెప్పాలంటే జగన్ అరెస్ట్ చేయకండి అని హైకోర్టు చెప్పింది. ఇంకా దాన్ని రెండు విధాలా అటు ఇటు తిప్పి చెప్పాల్సిన అవసరం లేదు. దాన్ని ఇప్పుడు ఫోకస్ అటుపోకుండా ఉండాలంటే వాహనాన్ని తనిఖీ చేశారు, తీసుకుపోయిన వాహనాన్ని తనిఖీ చేయరా? ఎల్లుండి మళ్ళీ ఎవరో ఒకరు తనిఖీ చేస్తారు, మళ్ళీ తెచ్చి అప్పగిస్తారు. తెచ్చి అప్పగించి కానీ తప్పులు లేవని కూడా కాదు. నేను చెప్తుంది ఏంటంటే నిన్న మొన్న నేను ఇదిగా చెప్తూనే ఉన్నా వరుసగా. ఏంటంటే ఒక ఘటన జరిగింది, దాంట్లో మేము మొదట అలా చెప్పాము, తర్వాత మాకు సమాచారం వచ్చింది, మేము కేసు పెట్టామన్నారు, వెళ్ళండి గుడ్డ, అది పో పోలీసుల అధికార పరిధిలోదే, దాన్ని వీళ్ళు సవాల్ చేస్తారు, కోర్టు చెప్తుంది. కానీ ఈ లోపలే దీనికి ఒక కలరింగ్ ఇచ్చేయాలి, ఇంకా అయిపోయింది జగన్ పని అయిపోయింది, జగన్ జైలుకి వెళ్ళిపోతాడు, జగన్కి యావజ్జీవ శిక్ష కూడా పడవచ్చు, ఇవన్నీ కలరింగ్ ఎవరైతే ఇస్తారో ఇంకా వెంటనే వర్మ డజన్ల కొద్దీ అరెస్టులు జరిగాయి ఈ మధ్య, డజన్ల కొద్దీ. ప్రతి అరెస్టుకు షాక్ అని, ప్రతి అరెస్టుకు కూడా ఇంకా రాజకీయ జీవితం ఎవరిదైనా, చంద్రబాబు గారిని ఒక యాభై ఆరు రోజులు జైల్లో పెట్టారు, ఏమైంది? ఆయన మళ్ళీ వచ్చి లక్షణంగా ముఖ్యమంత్రి కాలేదా నాలుగోసారి? కాబట్టి మన మీడియానండి, రాజకీయ పార్టీలనండి శృతి మించి శృతి మించి అతి అంచనాలు ఇవ్వడంతో ప్రజలను తికమక పెట్టే ప్రయత్నం తప్ప ఇంకోటి ఏం కాదు. తప్పకుండా పోలీసులే రెండు రకాలుగా ఇచ్చినప్పుడు దాన్ని వాళ్ళు సవాల్ చేసినప్పుడు కోర్టు ఏం చెప్తుందో చెప్తుంది. ఈరోజు నిన్న ఏమో అడిగారు, ఇంకొక మాట నేను మొన్న కూడా చెప్పాను, ఈ మూడు సార్లు ఇది వాయిదా పడడానికి ప్రభుత్వ వాదన వినిపించకపోవడం కారణం. ప్రభుత్వ వాదన వాళ్ళు చెప్పిన దాన్ని కౌంటర్ చేయడం తప్ప ప్రభుత్వం తరపు వాదన పోలీసుల నుంచి రావడం లేదు. వస్తున్న వాదనలతో న్యాయమూర్తులు మళ్ళీ ప్రశ్నలు వేస్తున్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆయన కొన్ని ప్రశ్నలు వేశారు. ఒక ప్రదర్శన కాన్వాయ్ పోతున్నప్పుడు జరిగితే దాన్ని నా మీద ఎలా పెడతారు, అంతకుముందు చెప్పిన దానికి దీనికి తేడాలను మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఇది కావాలని కక్ష సాధింపు కోసం పెట్టారు, లేకపోతే నన్ను అడ్డుకోవడానికే పెట్టారని ఆయన ఆరోపణ చేస్తున్నారు. లేదు మా సమాచారం ఏదో వీళ్ళు చెప్తున్నారు. కానీ న్యాయమూర్తి ప్రశ్న వేశారు ఈరోజు కూడా, అవునండి మన పుష్కరాల దగ్గర తొక్కిసలాట జరిగింది, ఎవరిని బాధ్యులను చేస్తారు? అనేక చోట్ల అనేక సార్లు తొక్కిసలాటలు జరుగుతుంటాయి, లేకపోతే ఇలాంటి అనుకోని ఘటనలు జరుగుతుంటాయి, జరగగానే ఆ వాహనంలో ఉన్న వాళ్ళే దానికి కారణమని మీరు ఎలా నిర్ధారిస్తారని న్యాయమూర్తి ఒక ప్రశ్న వేశారు. అదే దానికి వెంటనే సమాధానం ఇంకా సమగ్రంగా చెప్పడానికి మాకు సమయం కావాలి అన్నారు. దానివల్ల మంగళవారానికి వాయిదా పడింది. అయితే ఈ లోపల ఏం చేయాలి, ఏం చేయకూడదు అంటే ప్రభుత్వం తరఫు న్యాయవాది ఒక ముఖ్యమైన వాదన చేశారు. ఏమని, ఈ కేసు ఈ పిటిషను క్వాష్ చేయండి, మొత్తాన్ని కొట్టేయండి అని అడిగారే కానీ ఉపశమనం కోసం కానీ రిలీఫ్ కోసం కానీ అడగలేదు కదా. అడగనప్పుడు దాన్ని కోర్టు ఎలా ఇస్తుంది అంటే ఒక విధంగా చెప్పాలంటే మీరు రిలీఫ్ ఉపశమనమో ఇచ్చే అవకాశం లేదు అని. వాళ్ళు ఏమడుగుతున్నారు, మిమ్మల్ని ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేస్తారని ఎందుకు అనుకుంటున్నారు అని న్యాయమూర్తి అడిగితే, ఇలా ప్రచారాలు జరుగుతున్నాయి, ఇలా వాదిస్తున్నారు, వాళ్ళ ధోరణి అంతా ఇలా ఉంది అన్నారు. సో వాళ్ళు అడగలేదు కాబట్టి ఏమన్నారు చివరకు న్యాయమూర్తి అంటే, మీరు మేము మంగళవారం విచారిస్తాం, ఇంత లోపల మీరు బలవంతంగా చర్యలు ఏం తీసుకోకండి అన్నారు. ఖచ్చితంగా చెప్పాలంటే జగన్కు పెద్ద రిలీఫ్ హైకోర్టులో ప్రస్తుతానికి లభించింది. ఎల్లుండి విచారణ కొనసాగించినా కానీ ఆ రోజుకి ఆ రోజు ఇది తేలే పరిస్థితి ఏం కాదు, మళ్ళీ కౌంటర్ ఆర్గ్యుమెంట్స్. కాబట్టి గత ఒక మూడు నాలుగు రోజుల కిందట ఏదైతే బిల్డప్ చాలా జరిగిందో ఆ బిల్డప్ ఇప్పటికిప్పుడు నిజమయ్యే అవకాశం అయితే కనిపించటం లేదు. ఇది తప్పకుండా కేసు విచారణ, వాదోపవాదాలు, భిన్నమైన కోణాలు అన్నీ వచ్చేటట్టుగా ఉన్నాయి. న్యాయమూర్తులు వేసిన ప్రశ్నల్లో కూడా మీరు ఎలా చెప్తారు, ఎలా నిరూపిస్తారు, ఇటువంటివి అడుగుతున్నారు కాబట్టి దానికి వాళ్ళు ఏం సాక్ష్యాధారాలు చెప్తారో అది కూడా మనం చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు అంటే మనం ప్రస్తుతం శుక్రవారం ఉదయం చర్చిస్తున్న సమయంలో కోర్టు తీసుకున్న నిర్ణయం ప్రకారం చూసేటైతే ప్రస్తుతానికి వైసీపీ వాళ్ళు వాళ్ళు ఇప్పటికే ఆ విధంగా కొంచెం మాకు అనుకూలంగా ఉత్తర్వులు వచ్చాయనే పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఫైనల్ అవుట్కమ్ ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది వేరే విషయం. కానీ అందువల్ల షాక్, జీవిత ఖైదు ఇట్లాంటివన్నీ అయితే ప్రస్తుతానికి వెనక్కి పోయినట్లు లెక్క. దూకుడుకు బ్రేక్ వేసింది పోలీసుల దూకుడుకు బ్రేక్ వేసింది హైకోర్టు. అంతవరకు మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇంకా కొత్త సాక్ష్యాధారాలు ఏం తెస్తారు? ఇంకో మాట కూడా ఉంది, బయట ఇంత దుమారం రేగుతుంటే దాని చుట్టే వాదోపవాదాలన్నీ ఇన్ని చెప్పిన రాజకీయ నాయకులు లేకపోతే ప్రభుత్వాధినేతలు అదే వాదనలు మరి న్యాయమూర్తులకు ఆధారాలతో వాళ్ళు ఇవ్వలేకపోతున్నారా? పోలీసులు ఇవ్వలేకపోతున్నారా? ఇప్పుడు ఇంకొక స్టోరీ కూడా నేను నిన్న చూస్తున్నా. అసలు ఆ పోలీస్ అధికారులను చిక్కుల్లో పెడుతున్నారు, దాంతో అసలు ముందు ఎందుకు మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడారు, ఎవరు ఎవరి ప్రభావంతో ఉన్నారు అని చివరికి రాజకీయ వివాదము, లీగల్ వివాదం కాస్త పోలీస్ అధికారులను ఒక విధంగా వాళ్ళ మెడకు ఉచ్చు చిక్కు ఉచ్చులో చిక్కుతుంది అన్నట్టుగా, ఇది ఎగవేస్తే ఒకటి దిగవేస్తే ఒకటి అన్నట్టుగా ఎర్రకాటంలో అడకత్తెరలో పోలీస్ యంత్రాంగం, అధికార యంత్రాంగం చిక్కుతున్న ఒక పరిస్థితి కూడా కనిపిస్తుంది. వీటన్నిటికీ తుది సమాధానం హైకోర్టు నుంచి రావాల్సి ఉంటుంది. ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా ఉంటుంది. కాబట్టి ఇది ప్రొలాంగ్ అయ్యేదే తప్ప ఇంకోటి కాదు. ఇంకా మూడోది మీరు అన్నట్టుగా వాహనం సీజ్ చేసిందే తనిఖీ చేయడానికి కదా, కాబట్టి తప్పకుండా తనిఖీ చేస్తారు. తనిఖీలో పెద్ద జరిగేదేముంది, కింద దాని కింద పడిందా లేదా అన్నది ఒకటే కదా వాళ్ళు తేల్చగలిగింది. మిగిలింది వాహనానికి సంబంధించి అందులో వేరే ఆరోపణలు ఏం లేవు. అంటే పోలీసులు పెట్టిన దాంట్లో ఒకవేళ వాహనంలో పలానా తీసుకొచ్చి ఇలా చేశారు, ఇటువంటి ఆరోపణలు పోలీసులే చేయలేదు. కాబట్టి వాహనం అనే దానికి ఉన్నది పరిమితమైన పాత్ర. కొంత ఏమనాలి, దానికి సంబంధించిన సాక్ష్యాధారాల కోసం, కొంత నాటకీయత కోసం అది ఉపయోగపడవచ్చు. అది తీవ్రమైన సమస్యగా వైసీపీ వాళ్ళు దాన్ని చాలా ఎక్కువగా వాళ్ళు చెప్పారు. ఇంకోటి కూడా, ఆ వాహనం సీజ్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో జగన్ ఇంకో కొత్త వాహనం సమకూర్చుకున్నాడు, ఇది మా సత్తా అన్న పద్ధతిలో అది కూడా చెప్తున్నారు. వీళ్ళ యొక్క వాళ్ళైనా వీళ్ళైనా వీళ్ళ ఆర్థిక వీళ్ళ ఆర్థిక సత్తా గురించి, వీళ్ళ యంత్రాంగం గురించి ఎవరికేం సందేహాలు ఉన్నా ఏవైనా సమకూర్చుకోగలుగుతారు, తెచ్చుకుంటారు, అందులో ప్రశ్నే లేదు. కాకపోతే రాష్ట్ర రాజకీయాల్లో ఒక మూడు నాలుగు రోజుల పాటు, ఒక వారం రోజుల పాటు ఇది ఒక సమస్యగా దాని చుట్టూ ఇది తిరిగింది. ఇంకా మిగిలింది I think this the scene shifted to high court అనుకుంటున్నాను నేను. ఇప్పుడు మీడియాకు, పార్టీలకు బయట ఇంకా ఆవేశక ఆవేశాలకు పెద్దగా అవకాశం ఏం లేదు. హైకోర్టు అనేది సమయం తీసుకొని మరీ విచారిస్తున్నప్పుడు తప్పకుండా రంగం హైకోర్టుకు మారింది. పల్నాడు టు హైకోర్టు ఒక ముక్కలో చెప్పాలంటే మనం ఆ రోజు అక్కడ Palnadu sorry Sattenapalli to A P high court ఈ సీన్ పూర్తిగా షిఫ్ట్ అయిపోయింది.
Sattenapalli సార్.
ఇంకా తర్వాత అది సుప్రీంకోర్టు కూడా షిఫ్ట్ అయినా కూడా కావచ్చు, ఇంకా వేరే ఏమీ. ఇంకొకటేమో మనము రాజకీయ పరంగా చూస్తే ఇటు లోకేష్ మన పథకాలు తీసుకొని ప్రజలకు వెళ్ళి ప్రచారం చేయండి అని ఆయన పిలిపించాడు. పథకాలు విఫలమయ్యాయి కాబట్టి రీకాల్ the manifesto, ప్రణాళిక వెనక్కు తీసుకోండి అనే దాంతో మీరు ఇంటింటికి వెళ్ళండి అని పోటా పోటీ జనయాత్రలు ఇప్పుడు తెలంగాణలో సరే ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నాయి. కాబట్టి ఇది ఒక సీన్ షిఫ్ట్. రెండోది ఒకటేమో హైకోర్టుకు, ఇంకోటేమో జనం మధ్యకు ఈ సీన్ షిఫ్ట్ అయిపోతుంది. నేను అనుకోవటం ఇన్ని కేసుల్లో ఇన్ని రకాల ట్విస్టులు టర్న్లు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం కూడా ఇక మీదట పోలీసుల కేసులు దాని మీద కంటే కూడా రాజకీయమైన రణాలకు, రాజకీయ రణరంగాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వచ్చేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడు అది చికిత్స చేశాక ఆయనకు రెండు నెలలు బెయిల్ పొడిగించాలని కోర్టు మళ్ళీ ఇప్పుడు చెప్తూ ఉంది.
ఉమ్.
కొద్ది రోజుల కింద చాలా టెంపో పెంచినవి కదా ఇవి.
అవును
అలాగే ఆ ధాత్రి మధును కూడా ఆరోగ్య పరీక్ష చేయమని న్యాయమూర్తి ఆదేశించారు. సో దశల వారీగా వీటన్నిటికి కూడా కొంచెం ప్రక్రియ ఇది ముందుకు జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా మిగిలిన లిక్కర్ కేసు ఏమవుతుంది ఇప్పటికిప్పుడు ఏం తెలియదు కానీ, సో ఇది జగన్ కేసులో మేజర్ మేజర్ టర్న్ అని అనుకోవాలి. ఇది
సార్ మరొక అంశం మళ్ళీ అవును.
సుమోటాగా తీసుకోవాలి. అదే అది కీలకమైనది ఏంటంటే ఉన్న ఫలానా, నేను నిన్న కూడా అన్నాను కదా మీతో, ఏమేం వ్యాఖ్యలు చేస్తారో అక్షింతలు వేస్తారని.
ఉమ్.
కోర్టు మరీ ఎక్కువగా వెళ్లకుండా ఒక దగ్గరే దానికి బ్రేక్ వేసి మీరేం చర్యలు తీసుకోకండి అని బ్రేక్ వేసేసింది. యా చెప్పండి.
సార్ మళ్ళీ ఆంధ్ర తెలంగాణ కార్డు పదకొండు సంవత్సరాలు అయింది రాష్ట్రం విడిపోయి, ఇప్పటికీ కూడా ఇంకా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగానే కొంతమంది చేస్తున్న వ్యాఖ్యలు. అది ఎవరో చేయకూడదు, ఏపీలోని చేయకూడదు, తెలంగాణ చేయకూడదు, తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకే కుటుంబంలో ఉండాలని కొంతమంది.